Thank you Lord Jesus. నిన్ను గొప్ప చేయ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, మాట్లాడుతున్నాడు ఆయన. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాను. సిద్ధపరిచాడు, సిద్ధపరిచాడు, సిద్ధపరిచాడు. గొప్ప మేలును సిద్ధపరిచాడు. మంచి దేవుడు అండి యేసయ్య. మనుషులను పెద్దగా నమ్ముకోవద్దండి, ఎప్పుడు కూడా మనుషులను పెద్దగా నమ్ముకోవద్దండి. యేసయ్య నమ్మండి, ఆయన చాలా మంచి దేవుడు, చాలా మంచి దేవుడు. నీ కొరకు గొప్ప మేలును సిద్ధపరిచి ఉంచాడు ఆయన. ఆ మేలు నువ్వు అందుకోవాలి. ఆ మేలు నువ్వు ఎలా అందుకోవాలో చెప్పేదానికే దేవుడు నన్ను మీ పైన తండ్రిగా నియమించాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా సంతతి వారు ఈ దేశాన్ని స్వతంత్రించుకొని పోతున్నారు. హల్లెలూయా. I firmly believe in my heart. నేను నమ్ముతున్నాను, దేవుడు నాకు చెప్పిన మాట నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఎవరెవరు నమ్ముతారో వారందరూ కూడా స్వాధీనం చేసుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి. What is the tool of the devil to distract you? నిన్ను దేవుని యొక్క వాక్యము పైన దృష్టి ఉంచకుండా సాతాను ఆడే ఒక శక్తివంతమైన అగ్ని బాణం ఏమిటో తెలుసా? అవమానము, షేమ్, అవమానము. ఏ రకంగా కావచ్చు, అది ఇంట్లో కావచ్చు, వీధిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అవమానము యేసయ్యకి జరిగింది. యేసయ్య ఏం చేశాడంట? అవమానం ఏం చేశాడంట? నిర్లక్ష్య పెట్టాడు, సిలువను శ్రమను సహించాడు. హల్లెలూయా. అందుకే ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. యేసు వైపు చూస్తే ఆయనలాగా మనం మారుతాం. ఆయన తట్టు చూస్తూ ఉంటే ఆయనలాగా మనం మారుతాం. హల్లెలూయా. కొంతమంది క్రాఫ్లు కదా, కొంతమంది చూస్తారు వాళ్ళలాగా ఉండాలని క్రాఫ్లు కొట్టించుకుంటారు. కొంతమంది గడ్డలు, అది ఏం విచిత్రమో నాకు తెలియదు, మీసం ఉండదు, గడ్డ ఉంటుంది.
మీసాలు ఉండి గడ్డం లేకుండా ఉండడం బాగా మాకు అలవాటైందనమాట. క్రిస్టియన్స్ కూడా చేస్తున్నారు అది చాలామంది. అది ఏమి స్టైలో నాకు తెలియదు కానీ ఏమంటే గడ్డం అంతా ఫుల్ ఉంటుంది, మీసాలు అస్సలు ఉండవు అనమాట. అంటే అలాంటి వాళ్ళు ఎవరు చూసింటారు వీళ్ళు, వాళ్ళలాగా మారుతున్నారు అన్నమాట. If you look unto Jesus, you will be change like Jesus. Yesai, హల్లెలూయా. పుట్ట గొడుగులాగా యేసయ్యలు ఈ ప్రాంతం నుంచి లేస్తా ఉన్నారు. పుట్ట గొడుగుల్లాగా, పుట్ట గొడుగుల్లాగా రబక చంద్ర రమక సత్రబక లే రమ చంద్ర పుట్ట గొడుగులాగా యేసయ్యలు లేస్తున్నారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను చెప్తున్నాను, నేను యేసయ్య సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, యేసయ్య సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, యేసయ్య సన్నిధిలో నిలబడి చెప్తున్నాను. ఈ ఊరంతా మాట్లాడుకునే అద్భుతాలను దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ ఊరంతా మాట్లాడుకునే అద్భుతాలను దేవుడు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన చెప్పిన మాట, ఇదిగో నేను నీతో ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడునైనను ఏ జనములోనైనను చేయబడిన అద్భుతములను నీ ప్రజలందరి ఎదుట నేను చేస్తాను. నీవు ఏ ప్రజలు నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యాన్ని చూస్తారు. ఏలైనగా నేను నీ ఎడల, నీ ఎడల, నీ ఎడల, నీ ఎడల, నీ ఎడల చేయబోనది బహు భయంకరమైనది. హల్లెలూయా. ఈ మాట చెప్పిన వాడు మానవుడు కాదు, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండా, ఆయన మాట ఇచ్చి పశ్చాత్తాపడుటకు ఆయన నరమాత్రుడు కాడు, నరపుత్రుడు కాదు. ఆయన దేవ కుమారుడు, దైవ కుమారుడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. Jesus Christ is same yesterday, today and forever. He changeth not. మారుతున్న లోకములో దారి తెలియని దుస్థితిలో మారని దేవుడు మన యేసు, మారని దేవుడు. ఒకటైతే నువ్వు full you can take it for granted. ఆయన ప్రేమ మాత్రం నీ ఎడల మారదు, ఆయన దయ నీ పైన మారదు. హల్లెలూయా. ఆయన కృపా నిధి, కృపా నిధి, కృపా నిధి. ఎప్పటికైనా ఎప్పుడైనా యేసయ్యా కృప కావాలి యేసయ్యా, కృప అంతే కదా. ఆయన కృప కొరకు కనిపెట్టువారు యందు ఆయన ఆనందించువాడే ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కృప కొరకు కనిపెట్టువారు, ఆయన కృపకు అడిగే వారి కొరకు విషయంలో ఆయన ఆనందించే దేవుడే ఉంటూ ఉన్నాడు. తరాలు మారినా, యుగాలు మారినా, మనుషులు మారినా ఆయన ఎన్నడూ కూడా మారడు. Oh, thank you Lord Jesus.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. పక్కలు చెప్పండి, గొప్ప మేలు అని చెప్పండి. గొప్ప మేలు, గొప్ప మేలు. పాస్టర్ గారు, నా గతం బాగాలేదండి, నా గతం చాలా ఘోరమైందండి, నా పరిస్థితి ఏంటి? నీ గతం ఎంత ఘోరమైనదైనా నీ భవిష్యత్తును బంగారుమయంగా మార్చగలిగేవాడు యేసయ్య. హల్లెలూయా. గతం వైపు ఎందుకు చూస్తావు? లోతు భార్యలాగా. లోతు భార్య ఏం చేసింది? వెనక్కి చూస్తుంది. నువ్వు వెనక్కి చూస్తూ నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఎవరైనా నడిచేటప్పుడు ఒకవేళ వెనక్కి చూస్తూ ముందు నడవగలరా? ఏమండి? ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ముందుకు చూడాలి. భలే మర్మం కదా ఇది. ముందుకు వెళ్ళాలంటే ముందుకు చూడాలి, వెనక్కి చూస్తుంటే ముందుకు వెళ్ళలేము. ముందు ఏముంది? ఏముంది ముందు? ఏం సిద్ధపరిచాడు ఆయన? If God is your source, దేవుడే నీకు ఆధారం అయితే నీ కొరకు గొప్ప మేలు వెయిట్ చేస్తా ఉంది, వెయిట్ చేస్తా ఉంది. గొప్ప మేలు, గొప్ప మేలు నీ కొరకు వెయిట్ చేస్తా ఉంది. హల్లెలూయా. ఆయన వైపు చూడు, ఆయన వైపు చూడు. ఆయన చెయ్యి చాలా పెద్దది. ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివే. ఇంత గొప్ప దేవుడు అండి. ఆయన చెయ్యి ఎంత పెద్దది, ఆయన చెయ్యి ఎంత పెద్దది, ఆయన చెయ్యి ఎంత పెద్దది. శూన్యములో ఈ భూమిని, శూన్యములో మా భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, వ్రేలాడదీసిన నా. చేతులు పైకెత్తుదమ్మా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే. రిచర్డ్ను లేటుగా వచ్చిన వాళ్ళకు రిచర్డ్ అంటే ఎవరో తెలియదు. మీరు మళ్ళీ మెసేజ్ చూడండి, మీకు అర్థమవుతుంది. రిచర్డ్ గతాన్ని సాతాను పాడు చేశాడు. సాతాను పనేది కదా, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి తప్ప ఇంకా తప్ప వేరే పని లేదు వాడికి. రిచర్డ్ జీవితాన్ని ఎవడు నాశనం చేశాడు? సాతాను నాశనం చేశాడు. ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళాడు? మరణం వరకు తీసుకుని వెళ్ళాడు. గతం బాగలేదు, గతం బాగలేదు. నీ గతం ఎంత చెత్తగా ఉన్నా, ఎంత నీచంగా ఉన్నా, ఈరోజు జూబ్లీ సండే నాడు దేవుడు నీకు వాక్కునిస్తా ఉన్నాడు. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు నిశ్చయముగా అన్నాడంటే నిశ్చయముగా అర్థం. మనం కుండ బద్దలు కొట్టి మనం అంటుంటాం కదా, దేవుడు ఒకటే చెప్తాడు, నిశ్చయముగా అంటాడు. నేను కొంచెం సీరియస్ అయితే ఏమంటాడు తెలుసా? నా జీవము తోడు అంటాడు. ఇంకొంచెం సీరియస్ అయితే ఏమంటాడు తెలుసా? నా రక్తము తోడు అంటాడు. ఎప్పుడన్నా విన్నారా ఇట్లాంటి స్వరాన్ని? విన్నారా ఎప్పుడన్నా? నా రక్తము తోడు అన్న స్వరాన్ని ఎప్పుడన్నా విన్నారా? దేవుని స్వరాన్ని వినేదానికి మీ మనసును, మీ ఆత్మను ట్యూన్ చేసుకోండి. ఇటువంటి పదాలు వినపడతాయి. హల్లెలూయా. బల్ల గుద్ది చెప్పేదానికి ఆయన వాడే మాటలు నా జీవము తోడు అంటాడు, నా రక్తము తోడు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను ఆ గతాన్ని పాడు చేస్తుంది. నీ గతాన్ని ఒకవేళ సాతాను పాడు చేసినచ్చు, నువ్వే పాడు చేసుకుండవచ్చు, లేకపోతే ఇంకొకరి ద్వారా నీ గతమంతా పూర్తిగా పాడైపోయినవచ్చు. కానీ ఈరోజు దేవుడు నీకు ఫ్రెష్ బిగినింగ్ ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ గతాన్ని చూసి తూ అని మూసే దేవుడు కాదు ఆయన. నీ గతాన్ని చూసి నేను దాన్ని భరించను, రా నా దగ్గరికి అంటాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ గతాన్ని చూసి నిన్ను ఆయన అసహించుకునే దేవుడు కాదు. హల్లెలూయా. అందుకే వాక్యంలో కీర్తనకారుడు అన్నాడు, వాడి బాధను చూసి నీవు అసహించుకోలేదు. హల్లెలూయా. నీ గతాన్ని చూసి ఆయన నిన్ను అసహించుకునే దేవుడు కాదు, నిన్ను తృణీకరించే దేవుడు కాదు. అయితే నీకు ఒక బంగారు భవిష్యత్తును ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. If Satan has destroyed your past, I can give you a bright, a golden future unto you. సాతాను యొక్క గతాన్ని పాడు చేస్తే నేను నీకు బంగారు భవిష్యత్తును నేను ఈ రోజు నీకు వాగ్దానం చేస్తున్నాను. రాసుకోండి. Write it down. If God is talking to you, దేవుడు నీతో మాట్లాడుతుంటే రాసుకో.
కాబట్టి ముందుకు ఎలా చూడొచ్చు మనము? భవిష్యత్తు వైపు ఎలా చూడొచ్చు? నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుడు ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిరీక్షణ విస్తరించునుగాక, నిరీక్షణ విస్తరించునుగాక. హానికరమైన ప్లాన్స్ లేవు ఆయనకు, హానికరమైన ప్లాన్స్ లేవు. నీ విషయంలో, నీ విషయంలో, నీ విషయంలో హానికరమైన ప్లాన్స్ లేవు. ఒకవేళ నీకు అలా అనిపిస్తూ ఉండొచ్చేమో, నీకు అలా అనిపిస్తుండొచ్చేమో, హానికరమైనవి అనిపిస్తుండొచ్చేమో, కీడు శంకిస్తుండొచ్చేమో. No, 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 no. If you believe God, if you trust God, if you believe God, if you trust God, if you praise God, good things are waiting for you. Great things are waiting for you. Hallelujah, hallelujah. కీడు నీ కోసం వెయిట్ చేయడం లేదు, గొప్ప మేలు నీ కొరకు వెయిట్ చేస్తా ఉంది. నమ్మితే హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నా కొరకు చెప్పండి, నా కొరకు గొప్ప మేలు సిద్ధపరచబడి ఉంది. నా కొరకు గొప్ప మేలు ఎదురు చూస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. I know, God knows. నీ గతం నిన్ను వెంటాడుతుండొచ్చు, గతమే నీకు మాటి మాటికి గుర్తు వస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ భవిష్యత్తు నాకు తెలుసు. నీ భవిష్యత్తు నీకు నీ గతం ఎంత బాగా తెలుసో, నీ గతం నీకు ఎంత బాగా తెలుసో, నీ భవిష్యత్తు నాకు అంత బాగా తెలుసు. రాబో కాలమందు మీ కొరకు నిరీక్షణ కలుగునట్లుగా, ఆశ పుట్టినట్లుగా, రేపటి గురించి ఆశ పుట్టినట్లుగా, వచ్చే వారం గురించి ఆశ పుట్టినట్లుగా, వచ్చే మాసం గురించి ఆశ పుట్టినట్లుగా, 2023 బట్టి ఆశ పుట్టినట్లుగా, వచ్చే 5, 10, 20, 30, 40, 50 సంవత్సరాలు ఆశ పుట్టినట్లుగా సమాధానకరమైన ఉద్దేశములే కలిగి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు చెబుతున్నటువంటి మాట, హల్లెలూయా. దేవుడు ఇస్తున్నటువంటి మాట, దేవుడు చెబుతున్నటువంటి మాట, దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, I have good plans for you, all of you. Good plans, no evil plans, no bad plans. ఏ తండ్రి కూడా తన కుమారుడి కొరకు బ్యాడ్ ప్లాన్స్ వేయడు. ఏ తండ్రి అయినా తన కుమారుడికి మేలు జరగాలని కోరుకుంటాడు, కుమార్తెకు మేలు జరగాలని కోరుకుంటాడు. God has good plans. God has good plans. మనం మిస్ కాకూడదు, అంతే. మనం మిస్ కాకూడదు. అది మనం నేర్చుకోవాలి, అది మనం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
ఆనందాన్ని సిద్ధపరిచాడు, సంతోషాన్ని సిద్ధపరిచాడు, నెమ్మదిని సిద్ధపరిచాడు, సమాధానమును సిద్ధపరిచాడు, ఆరోగ్యమును సిద్ధపరిచాడు, ఐశ్వర్యమును సిద్ధపరిచాడు, కట్టని ఇళ్లను సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఊర్లను సిద్ధపరిచాడు, పట్టణాలను సిద్ధపరిచాడు. కొంతమందికి మాత్రం అర్థమవుతుంది ఈ మాట. పట్టణాలను నీ కొరకు సిద్ధపరిచాడు. హల్లెలూయా. జిల్లాలు నీ కొరకు సిద్ధపరిచాడేమో, రాష్ట్రాన్ని నీ కొరకు సిద్ధపరిచాడేమో, దేశాన్ని నీ కొరకు సిద్ధపరిచాడేమో. గొప్ప మేలు. ఆయన ఎప్పుడు కూడా గొప్ప గొప్పగా ఆలోచిస్తాడు. చిన్న చిన్నగా, చిన్న చిన్నది, చిన్న చిన్నది నో, ఆయనకు చేత కాదు అది. గొప్ప మేలు దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. చచ్చిపోతాను అనుకున్నటువంటి వ్యక్తిని దేవుడు ఒక్క మాట, ఒక్క మాట. అందుకే ప్రియులారా, ఎప్పుడైనా కూడా ఎటువంటి పరిస్థితులైనా కూడా నేర్చుకోండి. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి నాయన ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట, మాట మాత్రము సెలవు. ఆయన ఒక్క మాట మాట్లాడితే విశ్వమంతా కూడా సాగిలపడుతుంది. విశ్వమంతా కూడా ఆ మాట నెరవేర్పుగా అడుగులు వేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ విశ్వాన్ని ఏలుతున్నటువంటి వాడి నోట ఒక్క మాట వచ్చింది అంటే విశ్వమంతా సాగిలపడుతుంది. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. దేవదూతలందరూ కూడా ఆ మాట నెరవేర్పుకు సాగిలపడతారు. హల్లెలూయా. ప్రతి దయ్యము కూడా సాగిలపడవలసిందే, ఆ మాటకు లోపడవలసిందే, ఆ మాటకు లొంగిపోవలసిందే. అందుకే ప్రతి నామాన్ని ఆ నామానికి క్రింద దేవుడు ఉంచాడు. ప్రతి నామమునకు పైగా యేసు నామమును దేవుడు అత్యధికంగా హెచ్చించాడు. పరలోకమందు, భూమి పైన, భూమి క్రింద. భూమి క్రింద అంటే ప్రతి దయ్యము కూడా లొంగాల్సిందే, వంగాల్సిందే ఆయన మాటకు. ఒక్క మాట, one word, one word will change your destiny. ఆయన నోట నుండి వచ్చే ఒక్క మాట నీ జీవితాన్ని ఎన్నటిన్నటికి మార్చివేయగలదు. హల్లెలూయా. నీ దశను దిశను మార్చివేయగలదు. కోరుకోవాల్సింది ఏంటంటే ఆయన మాట. నాయన ఆయన ఇట్లన్నాడు, ఈమె ఇట్లన్నది, వాళ్ళు ఇట్లన్నారు, వీళ్ళు ఇట్లన్నారు, ఆ నాయకుడు ఇట్లన్నాడు, ఈ రాజకీయ నాయకుడు ఇట్లన్నాడు, ఆ మంత్రి ఇట్లన్నాడు. కాదు, నీవేమంటున్నావు? నీవేమంటున్నావు? శతాధిపతి కదా, 100 మంది సైనికుల పైన అధిపతి అన్నమాట.
ఆయన దాసుడు బాగలేదు, పక్షవాయు రోగంతో మంచాన బాగా పీడించబడుతున్నాడు. దాసుని చూసి కనికరం చేత కదిలించబడ్డాడు. పనివాణ్ణి చూసి కనికరము చేత కదిలించబడ్డాడు. ఆ శతాధిపతి యూదుడు కాదు, ఇశ్రాయేలుడు కాదు, అన్యుడు. శతాధిపతి విన్నాడు. ఏమిన్నాడు? మంచి యేసయ్య గురించి విన్నాడు. హల్లెలూయా. యేసయ్య గురించి వింటే ఆశ పుడుతుందండి. హల్లెలూయా. యేసయ్య ఉన్నాడా లేదన్న దానికి ఒక్కటే నిదర్శనం ఏంటంటే, రేపటి గురించి నీకు ఆశ పుడుతుందంటే ఆడ యేసయ్య ఉన్నాడని అర్థం. రేపటి గురించి నీకు ఆశ లేదు, లేకుండా పోతుంది అంటే మాత్రం ఆడ లేడు యేసయ్య అని అర్థం. ఈరోజు నీకు ఏం పుడుతుంది? హల్లెలూయా, ఆయన ఉన్నాడు. హల్లెలూయా, ఆయన ఉన్నాడు. ఆయన వింటున్నాడు. నువ్వు ఎట్లా స్పందిస్తావు ఆయన వింటున్నాడు. ఎట్లా స్పందిస్తున్నావు ఆయన చూస్తున్నాడు. నువ్వు ఏం ఆలోచిస్తున్నావు ఆయన చూస్తున్నాడు. God is seeing your mind. God is reading your mind. God is hearing what you are talking. నువ్వు ఏం మాట్లాడుతున్నావో, నువ్వు ఏం నమ్ముతున్నావో అన్నీ కూడా ఆయన చిరునవ్వు నవ్వుతూ ఆయన చూస్తూ ఉన్నాడు నీ వైపు నాకు. హల్లెలూయా. నీకు మేలు చేయాలని ఆయన ఏదైతే నీ కొరకు సిద్ధపరిచాడో వాటిని నువ్వు స్వాధీనం చేసుకోవాలని ఆయన నీ వైపు చూస్తూ ఉన్నాడు. బర్ర తీసుకొని నెత్తి మీద కొడదామని కాదు ఆయన చూసేది. ఒక తండ్రి తన పిల్లల వైపు ఎలా చూస్తాడో అలా చూస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శతాధిపతి అన్నాడు, వచ్చాడు, సగిలిపడి చెప్పాడు, అయ్యా బోధకుడా, నా యొక్క దాసుడు పక్షవాయు రోగంతో పీడించబడుతున్నాడు అయ్యా, భయంకరంగా పీడించబడుతున్నాడు, బహుగా పీడించబడుతున్నాడు నాయన. అంటే ప్రభు వెంటనే ఉన్నాడు, ఓకే నేను వచ్చి నేను బాగు చేస్తాను. యేసయ్య నోట 99.99999999, 99.99999999% నో అనే జవాబు రాదు. నువ్వేమైనా అడిగితే నో అని చెప్పాలంటే ఆయన ఎంత గుణవంతుడు అంటే, యేసయ్య ఎంత గుణవంతుడు అంటే, ఆయన ఎంత సంస్కారవంతుడు అంటే నో అని చెప్పేదానికి చాలా ఆలోచిస్తాడంట. హల్లెలూయా. మనం టకాని చెప్తాం, మనం నో అని వెంటనే లేదు కాదు నో అని. నలిగిన రెల్లును విరిచే దేవుడు కాదు ఆయన. ఆయన ఏమన్నాడు? నేను సాత్వికుడను, సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. అర్థమవుతుందా లేదా? ఇప్పుడు నేను చెప్పిన దానికి సింక్ అవుతుందా లేదా? అంత దీన మనస్సు కలిగినటువంటి వారు అంత సులభంగా అన్నారు.
నో అన్నారు. నో అనేదానికి చాలా చాలా కష్టం. ఒక దైవజనుడు చెప్పాడు, దేవునితో చాలా సన్నిహితంగా వెళ్ళినటువంటి దేవుడు. ఓ రోజు ఆయన అన్నాడంట, జెస్సీ డుప్లాంటిస్, ఆయన దేవునితో భలే సరదాగా ఉంటాడు. ఆయన భలే సరదాగా ఉంటాడు. జీసస్ ఈరోజు రాత్రి నా దగ్గరికి రా అన్నాడంట. ఈరోజు నా దగ్గరికి రా అన్నాడంట. ఒకటే మాట, ఈరోజు నా దగ్గరికి రా అన్నాడంట. పడుకున్నాడంటండి. అంతే సంగతులు, భయంకరమైనటువంటి ఆ గాలి, ఆ భయంకరమైనటువంటి శక్తి, ఆ పవర్కు తట్టుకోలేక లేచాడంట. ఏంటంటే నువ్వే కదా నన్ను రమ్మనింది అన్నాడంట. అంటే అంత సన్నిహితంగా ఉంటాడు అనమాట ఆయనతో. యేసయ్యతో చాలా సన్నిహితంగా ఉంటాడు. ఆయన చెప్పాడు ఈ మాట, నేను కనుక్కున్నాను ఒక విషయము, ఆయనతో దగ్గర బాగా గడిపినప్పుడు ఆయన నాతో చెప్పాడు, నా పిల్లలు ఏదైనా అడిగితే నో అని చెప్పాలంటే నేను చాలా ఆలోచిస్తాను అన్నాడంట. మంచి దేవుడు. శతాధిపతి వచ్చాడు. శతాధిపతి, ఇది ఓన్లీ మా వాళ్ళకే, మా యూదులకే, అది నీకన్నా కాదు నీ సర్వెంట్కు, పోతే పోయినాడు సర్వెంట్లే అని మాట్లాడా? వచ్చి అడుగుతూనేమన్నాడు, నేను వస్తాను, I will come and heal him, నేను వచ్చి నేను బాగు చేస్తాను అన్నాడు. నో అని చెప్పడు. ఈరోజు కూడా అడుగు వేసాను, నువ్వు అడుక్కో, నో అని చెప్పడు ఆయన, నో అని చెప్పడు. హల్లెలూయా. లేకపోతే నన్ను అడగండి, నువ్వేమట్లా చెప్తే ఆయన ఏమట్లా చెప్పినాడు అని అడగండి, నన్ను అడగండి, నో అని చెప్పడు. Yes I will come and heal అంటే శతాధిపతి అన్నాడు, వద్దు ప్రభువా ప్లీజ్, నా ఇంటికి వచ్చేదానికి నేను పాత్రుడను అని ఎందుకు అనుకున్నాడో, ఏమనుకున్నాడో, ఆయన ఏం చేస్తున్నాడో, ఆయన జీవితం ఎట్లా ఉందో, ఆయన బ్రతుకెట్లా ఉందో మనకు తెలియదు. ఆయన ఎందుకు అయోగ్యుడు అని అనుకున్నాడో మనకు తెలియదు. కానీ ఆయనకేమో ఒక సెన్స్ కలిగింది, అమ్మో నీవు నా ఇంటికి వచ్చేదానికి నాకు యోగ్యత లేదు, నా దాసుడు మాత్రం బాగా కావాలి, అయితే మాట మాత్రము సెలవిమ్మో. చెప్పండి, మాట మాత్రము, మాట మాత్రం. ఇది అవసరంలా, కర్చీఫ్ అవసరంలా, నూనె బాటిల్ అవసరంలా. ఏమండి, ఏమడిగాడు?
మనలాంటి ఇప్పుడు మన కల్చర్లో ఉన్నటువంటి ప్రసంగికులకు ఒకవేళ అప్పుడు ఉన్నింటే కనుక శతాధిపతి నూనె బాటలు తీసుకొని పోయిండు. ఏసయ్యా ఈ నూనె బాటలు ఏసన్న గారు భలే చెప్తారు. ఒక ఆవిడ తెచ్చిందంట నూనె సీసా. ఏసన్న భలే చెప్తాడు, భలే వ్యంగ్యంగా చెప్తాడు. ఈ బ్యాటిల్ కోసం ప్రార్థన చేయి ఏసన్నా అనేదంట. నీకోసం చేయాలా ఈ బాటిల్ కోసం చేయాలా? ఈ బ్యాటిల్ కోసమే చేయసన్నా అన్నదంట. ఇప్పుడున్న బోధలు ఉంటే శతాధిపతి బాటిల్ తీసుకొని పోయినవాడు. శతాధిపతికి తెలివి ఉంది. పక్కలు చెప్పండి, శతాధిపతికి తెలివి ఉందని చెప్పి. కాబట్టి ఏమని చేశాడు, ఏమడిగాడు? తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని యొక్క పాదాల దగ్గర పోయి ఒక్క మాట మాట్లాడాయా ప్లీజ్, ఒక్క మాట, ఒక్క మాట మాట్లాడాను ప్లీజ్. నా ఆ ఒక్క మాట కొరకు గంటలు గంటలు, దినాలు దినాలు, వారాలు వారాలు, మాసాలు మాసాలైనా వెయిట్ చేయొచ్చు, వెయిట్ చేయొచ్చు, గడపచ్చు. One word of God, one word from you, one word from the mouth of the creator of the whole universe. విశ్వానికి సృష్టికర్త అయినటువంటి తండ్రి, నీ నోట నుంచి వచ్చే ఒక్క మాట నాకు ఇవ్వు, ఒక మాట, మాట మాత్రము సెలవివ్వు. ఒక్క మాట నీ నోట నుంచి విడుదల అయిందంటే విశ్వము యావత్తు సాగిలపడుతుంది. Hallelujah! Hallelujah! Every force will have to work to fulfill what came out of the mouth of God. దేవుని నోట నుండి వచ్చిన మాటను నెరవేర్చేదానికి ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి శక్తి పనిచేస్తుంది. అందుకే ఏం కావాలి? నాకు యోగ్యత లేదయ్యా, నాకు ఏం కావాలి? మాట కావాలి. నా దాసునికి యోగ్యత లేదయ్యా, ఏం కావాలి? మాట కావాలి. శతాధిపతి, ఓ శతాధిపతి, యోగ్యత లేవంటున్నావు కదా, నీకెందుకు అయోగ్యునిగా అనిపిస్తుందో అవన్నీ సెట్ చేసుకొని రాపో, అవన్నీ సెట్ చేసుకొని రాపో, అప్పుడు ఆలోచిస్తా నీ గురించి. My Jesus is not like that. నేను సేవించే యేసయ్య అటువంటి వాడు కాదు, నేను ప్రకటించే యేసయ్య అటువంటి వాడు కాదు. నువ్వేమడిగా? నువ్వేమడిగా? మాట మాత్రం.